ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ప్రియులారా, మనము దేవుని యందు ఆనందించుట వలన బలము పొందుతాం. ఈ లోకంలో మరి శరీర సంబంధమైనటువంటి బలం, కొంతమంది మరి మానసికమైనటువంటి బలం కలిగి ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు చెప్పేటువంటి మాట ఏ బలము గురించి చెప్తా ఉన్నాడు ఇక్కడ ఉన్నటువంటి వాక్య భాగం అంటే మరి ఆత్మ సంబంధమైనటువంటి బలం. ప్రియులారా, ఈ లోకంలో మనం జీవించాలి అంటే మరి ఎన్నో శోధనలు ఉన్నాయి. మనము అనేకమైనటువంటి సమస్యలను, శోధనలను అనుదినము మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే వీటన్నిటిని కూడా మనము ఎదిరించాలి అంటే, వీటన్నిటిని మనము జయించాలి అంటే మనకు తప్పకుండా శక్తి అవసరం, బలం అవసరం, బలం అవసరం. అయితే ప్రియులారా, మనకు ఈ బలం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ బలము మనం ఎలా సంపాదించుకోగలుగుతాం? మరి ఈ బలం ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుంది, తయారు చేయబడుతుంది అంటే ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ బలము ఎక్కడి నుంచో తయారు కాదండి. అది కూడా దేవుడు మనకు అందుబాటులోనే పెట్టాడు. ఆ బలము తయారయ్యేటువంటి పరిస్థితి ఎలా తయారవుతుందంట ఈ బలం? యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందుతారు. కాబట్టి దేవుని యందు సంతోషిస్తే, దేవుని యందు ఆనందించుట వలన మనము బలం పొందుతాం. ప్రియులారా, మరి ఈ లోక సంబంధమైనటువంటి బలము కాదు ఇది, ఆధ్యాత్మికమైనటువంటి బలం. ఈనాడు లోకంలో అనేకమైనటువంటి ఆనందాలు, అనేకమైనటువంటి సంతోషాలు ఉన్నాయి. కొంతమంది తమకున్నటువంటి ధనాన్ని బట్టి సంతోషిస్తారు, కొంతమంది తమకున్నటువంటి ఆస్తి ఐశ్వర్యమును బట్టి సంతోషిస్తారు, కొంతమంది తమకు కలిగి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి సంతోషిస్తారు, ఆనందిస్తారు. ఇంకా కొంతమంది తమకున్నటువంటి అందచందాలను బట్టి కొంతమంది ఆనందిస్తారు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో ప్రజలు ఆనందించటానికి వారికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, యెహోవా యందు ఆనందించాల, దేవుని యందు ఆనందించాల. అప్పుడు మనకు దేవుని యొక్క దైవికమైనటువంటి బలం, దైవికమైనటువంటి శక్తి నీకు నాకు అనుగ్రహించబడుతుంది.
కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు మాత్రమే ఆనందించాల, దేవుని యందు మాత్రమే మనం సంతోషించాల. ఎప్పుడైతే మనము దేవుని యందు ఆనందిస్తామో, సంతోషిస్తామో, అప్పుడు మనము బలము కలిగి శక్తి కలిగి ఉంటాం. అయితే ప్రియులారా, మరి యెహోవా యందు ఆనందించటము అంటే ఏమిటి? దేవుని యందు ఆనందించటము అంటే ఏమిటి అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే, మరి ఏంటి దేవుని యందు ఆనందించటం? ప్రియులారా, దైవికమైనటువంటి విషయాలలో మనం ఎల్లప్పుడూ కూడా ఆనందించే విధంగా ఉండాల. మనం చేసేటువంటి దైవికమైనటువంటి కార్యాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము సంతోషముతో ఇష్టపూర్వకముగా మనము చేసేవారముగా ఉండాల. చూడండి, కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనములో ఒక మాట ఉంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుట వలన అనేది మనం చూస్తాం. ప్రియులారా, దేవుని యొక్క ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యములో మనము ఆనందించాల. ఎప్పుడైతే మనం అట్లా ఆనందిస్తామో అప్పుడు మనకు బలం వస్తుంది. అంటే మనము దేవుని యందు ఆనందించిన వారం అవుతాం. అంటే దేవుని యొక్క వాక్యము అంటే వాక్యము చదువుటలో ఆనందం కలిగి ఉండాలి. దేవుని వాక్యము వినే విషయంలో ఆనందం కలిగి ఉండాలి. దేవుని యొక్క వాక్యమును ధ్యానించే విషయంలో మనము ఆనందం కలిగి ఉండాలి. అంతేకాదు, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకునే విషయంలో. ప్రియులారా, చూసారా, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకునుటలో కూడా మనం సంతోషించాల. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యం అంటే మనకు ఏమాత్రము కూడా సంతోషం ఉండదు. వాక్యాన్ని చదవాలన్నా, వాక్యాన్ని వినాలన్నా, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలన్నా ఏ మాత్రము కూడా మనకు సంతోషం ఉండదు, ఇష్టం ఉండదు. అయితే ప్రియులారా, ఆ విధంగా మనము దేవుని యందు, దేవుని వాక్యమునందు సంతోషించకపోతే, ఆనందించకపోతే మరి యెహోవా యందు ఆనందించటం ఎలా కలుగుతుంది? మనము దేవుని యందు ఎలా ఆనందించగలుగుతాం, సంతోషించగలుగుతాం? కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యము విషయంలో మన హృదయం ఎల్లప్పుడూ కూడా సంతోషముతో ఉండాల. ఆయన వాక్యము చదవాలి, ఆయన వాక్యమును వినాలి, ఆయన వాక్యాన్ని ధ్యానం చేయాలా, ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలా. అంతేకాదు, ఆయన యొక్క వాక్యాన్ని ఇతరులకు ప్రకటించాలా ప్రకటించాలా. ఈ విధముగా ఈ పనులన్నీ కూడా మనం సంతోషముతో చేయాల. ఇదే దేవుని యందు ఆనందించటము అంటే. ప్రియులారా, మరి దేవుని యందు ఆనందించటము అంటే దేవుని వాక్యమునందు ఆనందించటమే. తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే, మరి యెహోవా యందు ఆనందించటం అంటే ఏంటి? రెండో విషయము, దేవుని మందిరం విషయంలో ఆనందించాల.
ప్రియులారా, దేవుని మందిరము విషయంలో మనం ఎల్లప్పుడూ కూడా ఆనందం కలిగి ఉండాలి. కొన్నిసార్లు మనము దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే మనము ఎంతో సంతోషముతో, ఎంతో ఆనందముతో దేవుని మందిరానికి వెళ్ళాల, సమయానికే వెళ్ళాల, అందరికంటే ముందు వెళ్ళాల. చూసారా, కొన్నిసార్లు మనం దేవుని మందిరానికి వెళ్ళే సమయంలో ఏ మాత్రము కూడా సంతోషము లేకుండా ఏదో ఆచారయుక్తముగా, ఏదో ఆదివారం వెళ్ళాలి కా వెళ్ళాలి కాబట్టి వెళ్ళటం అలాంటిది కాదు. ప్రియులారా, మనం దేవుని మందిరానికి వెళుతూ ఉన్నామంటే ఒకరోజు ముందే మనము దాని కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన మందిరానికి వెళ్ళటానికి ముందుగానే మరి అన్నీ కూడా సరిచేసుకొని, అన్నీ సిద్ధం చేసుకొని దేవుని మందిరానికి వెళ్ళాలి. చూసారా ప్రియులారా? కాబట్టి దేవుని మందిరమును మందిరమునందు సంతోషించటం అంటే యెహోవాయందు సంతోషించటమే, దేవుని యందు సంతోషించటమే. చూసారా? కాబట్టి నేను దేవుని యందు, దేవుని మందిరమునందు సంతోషించను, దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో నేను సంతోషించను, కానీ దేవుని యందు నేను ఆనందిస్తాను అని చెప్పటము అది ప్రియులారా ఎంత మటుకి సబబు? కాబట్టి దేవుని మందిరమునందు సంతోషించకుండా దేవుని యందు సంతోషించలేము. కాబట్టి ఆయన మందిరానికి సమయానికి వచ్చే విషయంలో, ఆయన మందిరంలో ఏదైనా పని ఉందనుకోండి, ఆ మందిరంలో ఉన్నటువంటి పనిని సంతోషముతో చేయాలి. కొన్నిసార్లు దేవుని మందిరంలో పని చేస్తాం, కానీ సణుగుతూ గొణుగుతూ చేస్తాం. వాళ్ళకు చెప్పరే, వారు ఈ పని చేయటానికి మరి ముందుకు రారు. ఎప్పుడు నేనే చేయాలా ఈ పని, ఎప్పుడు నేనే ఊడవాలా, ఎప్పుడు నేనే కడగాల, లేకపోతే ఎప్పుడు నేనే ఈ కూరగాయలు కొయ్యాలా, లేకపోతే ఎప్పుడు నేనే ఈ వంట చేయాలా? చూశారా ప్రియులారా? మరి ఎప్పుడు సణుగుతూ గొణుగుతూ దేవుని మందిరంలో పని చేస్తూ ఉన్నట్లయితే నీవు దేవుని యందు ఎట్లా సంతోషించిన సంతోషించేవాడోగా సంతోషించేదానోగా ఉండగలుగుతావు? ప్రియులారా, మరి మనము దేవుని యందు మరి దేవుని నుండి వచ్చేటువంటి బలము కలిగి ఉండలేకపోతున్నామంటే ప్రియులారా ఇవే కారణాలు. సమృద్ధి అయినటువంటి ఆ బలం మనం కలిగి ఉండలేకపోతున్నామంటే ఆయన మందిరములో సంతోషించేవారముగా లేము. కాబట్టి అంతేకాదు, దేవుని మందిరానికి వచ్చేటువంటి ప్రజలు ఉన్నారు కదా, దేవుని ప్రజలు, వారితో మనం సహవాసము చేసే విషయంలో కూడా సంతోషించాలి. కొన్నిసార్లు మనకు ఇతరులతో మరి దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రజలే, అనగా సాటి విశ్వాసులే, మరి వారితో మనకు సమాధానం ఉండదు. వారితో పలకరించటానికి, వారితో మాట్లాడటానికి ఏమాత్రం ఇష్టపడం. కానీ ప్రియులారా, అది దేవుని యందు సంతోషించటం ఎలా అవుతుంది? ఎలా అవుతుంది? కాబట్టి దేవుని మందిరంలోనికి వచ్చినటువంటి ప్రజలందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ ప్రజలందరితో కూడా సమాధానం కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అదే ప్రభునందు ఆనందించటం, అదే ప్రభునందు సంతోషించటం.
ప్రియులారా చూసారా? అంతేకాదు, దేవుని పరిచర్య చేసే విషయంలో కూడా ఆనందించాల. దేవుని పరిచర్య చేసే విషయంలో కూడా సంతోషించాల. ఏంటి దేవుని పరిచర్య అంటే ప్రియులారా? మరి దేవుని గురించి సాక్ష్యం ఇచ్చే విషయంలో, ఆయన మన నీ నీ నా జీవితంలో చేస్తూ వచ్చినటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి కార్యాలు, రక్షణ కార్యం మరి దేవుడు ఎలా జరిగిస్తూ వచ్చాడో, నీ నా హృదయాన్ని దేవుడు ఎలా మారుస్తూ వచ్చాడో, జీవితాన్ని ఎలా మారుస్తూ వచ్చాడో ఇతరులకు సాక్ష్యం ఇవ్వాలా. అదే దేవుణ్ణి పరిచర్య చేయటం అంటే. చూసారా ప్రియులారా? కానీ కొన్నిసార్లు దేవుని దేవుని గురించి సాక్ష్యము చెప్పాలంటే, మన వ్యక్తిగత సాక్ష్యము చెప్పాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు, సంతోషంగా ఉండలేరు వాళ్ళు. చూసారా? కాబట్టి ప్రియులారా, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుని గురించిన సాక్ష్యం మనము ఇతరులతో పంచుకుంటూ ఉండాల. అదే దేవుని యందు ఆనందించటం అంటే, అదే దేవుని యందు సంతోషించటం అంటే. కాబట్టి ప్రియులారా, మన వ్యక్తిగత సాక్ష్యాన్ని ఎల్లప్పుడూ ఇతరులతో పంచుకోవాలి. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ సువార్త చేయాల. యేసు ప్రభు యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానాలను గురించి మరి ఇతరులకు మనము ప్రకటించాలా, తెలియచేయాలా. ఎల్లప్పుడూ మనం సువార్త చేస్తూ ఉండాలి. ఈ పనులన్నీ కూడా సంతోషముతో చేయాలి. ఈ పనులన్నీ కూడా ఆనందముతో చేయాల. అంతేకాదు, ప్రజలకు దేవుని యొక్క ప్రేమను గురించి పంచటం, ప్రజలకు దేవుని యొక్క ప్రేమను గురించి బోధించటం, అంతేకాదు సంఘము సంఘం యొక్క క్షేమం కొరకు పనిచేయటం. చూసారా ప్రియులరా, ఇవన్నీ కూడా సంతోషముతో చేస్తూ వచ్చినటువంటి వారే యెహోవాయందు ఆనందించేటువంటి వారు, దేవుని యందు సంతోషించేటువంటి వారు. వీరే వీరే మరి దేవునిలో బలము కలిగి ఉంటారు. ప్రియులరా, మరి పరిచర్య చేయటంలో, మరి ప్రార్థించే విషయంలో, దేవునిని ఆరాధించే విషయంలో, వ్యక్తిగతంగా, సంఘముగా, మరి కుటుంబముగా ఆరాధించే విషయంలో, మరి ఇతరులను గురించి విజ్ఞాపన చేసే విషయంలో, మరి దేవుడు మన పట్ల చేస్తూ వచ్చినటువంటి ఆశ్చర్య కార్యాల విషయంలో, ఇవన్నీ కూడా మనము సంతోషముతో చేయాల. ఇవన్నీ కూడా మనం ఆనందముతో చేయాల. కొన్నిసార్లు ప్రార్థన అంటే ఎంత విసుగొస్తుందో ప్రియులారా. మరి సంఘ ప్రార్థనకు వెళ్ళాలంటే ఏ మాత్రము కూడా ఇష్టపడం, ఏ మాత్రము కూడా ఇష్టపడం. చూసారా? కాబట్టి మరి సంఘముతో కలిసి, దేవుని సేవకులతో, ప్రజలతో కలిసి ప్రార్థన చేయాలి కదా. ఇది కూడా ఆనందముతో సంతోషముతో చేయాలి. మరి వ్యక్తిగతంగా దేవునిని స్తుతించే విషయంలో, ఆరాధించే విషయంలో సంతోషముతో చేయాల, సంతోషముతో చేయాలి. ఏదో భారముతో ఇష్టము లేకుండా మరి ఆ విధముగా చేయుట ద్వారా ప్రియులారా నీవు నేను బలం పొందలేము.
నీవు నేను బలం పొందలేము. అందుకని యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందెదరు. కాబట్టి దేవుని యందు ఆనందించుట వలన మనం బలం పొందుతాం, బలం పొందుతాం. కాబట్టి ప్రియులరా, ఇవన్నీ కూడా మనము సంతోషముతో చేస్తూ వచ్చినప్పుడు మనము దేవుని యందు ఆనందించగలుగుతాం, దేవుని యందు సంతోషించగలుగుతాం. అప్పుడు మనకు దేవుని యొక్క బలం, దేవుని యొక్క శక్తి నీకు నాకు అనుగ్రహించబడుతుంది. అలాగన దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం. యెహోవా యందు ఆనందించుట వలన మరి బలం పొందుదురు అని చెప్పారు. అయ్యా నాయన, మీతో మిమ్ములను బట్టి మేము ఆనందించాలా, మిమ్మును బట్టి మేము సంతోషించాలి, ఇది మీరు కోరుతున్నారు. ప్రభువా, మిమ్మును బట్టి ఆనందించటం అంటే ఏమిటో నాయన మరి కొన్ని మాటలు మేము ధ్యానం చేస్తూ వచ్చాం. అయ్యా, నీ వాక్యం అంటే మేము సంతోషించాలి, నీ మందిరం అంటే సంతోషించాలి, నీ పరిచర్య అంటే సంతోషించాలి. దేవా, ప్రార్థన, ఆరాధన ప్రభువా, మరి విజ్ఞాపన, ఇవన్నీ కూడా సంతోషముతో చేయాలి. అప్పుడే కదా మేము మీ మీరంటే మేము సంతోషించినట్లు, మీ యందు మేము ఆనందించినట్లు అప్పుడే కదా. ప్రభువా, సహాయం చేయండి ఆయన. అలాగున మీరే మాకు సహాయం చేయండి దేవా, కృప చూపించండి. నీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన, మరి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహింపొందండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి నాయన. మా పని పాటల్లో, రాకపోకల్లో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో మీరే సహాయం చేసి మహిం పొందమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.